హలో నమస్తే, నేను journalist Y N R. Bharatiya Janata Party దేశవ్యాప్తంగా పోటీ చేసే lok sabha అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో ఎన్నికల షెడ్యూల్ రావడానికంటే ముందే, ప్రతిపక్షాల కంటే ముందే అధికార పార్టీ నూట తొంభై ఐదు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించింది. మూడు వందల డెబ్బై స్థానాలు గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్నామంటూ భారతీయ జనతా పార్టీ చెప్తుంది. ఈ నేపథ్యంలో భారీగా అభ్యర్థుల ప్రకటన అందరికంటే ముందే చేసింది. సో తెలంగాణకు సంబంధించిన అభ్యర్థుల లిస్టు కూడా కనపడుతోంది. దాదాపు తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థుల జాబితా కనపడుతోంది. కానీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అభ్యర్థుల పేర్లు జాబితాలో లేవు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పొత్తులపైన ఇంకా క్లారిటీ రాలేదు. భారతీయ జనతా పార్టీ సింగిల్గా పోటీ చేస్తుంది అంటూ వార్తలు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ ఇప్పటికే Janasena తో పొత్తులో ఉంది. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కూడా కలవచ్చు లాంటి వార్తలు వస్తున్నాయి. కలవడానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఆ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయనేది అటు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, ఇటు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి క్లారిటీ రావట్లేదు. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ కూడా పొత్తులో వస్తే కొన్ని సీట్లు ఇస్తా ఉంటూ తెలుగుదేశం పార్టీ కొన్ని సీట్లను రిజర్వ్ చేసి పక్కన పెట్టింది. భారతీయ జనతా పార్టీ మాతోటే ఉంది అంటూ ప్రతిరోజు ఇప్పటికీ Janasena మాట్లాడుతోంది. ఈ పొత్తులకు సంబంధించిన అంశంలో ఉన్న సందిగ్ధత కారణంగా ఆంధ్రప్రదేశ్లో అభ్యర్థుల జాబితాకు సంబంధించిన సంబంధించి ఒక నిర్ణయం భారతీయ జనతా పార్టీ తీసుకోలేదా లాంటి సమాచారం అందుతోంది. అయితే సో ఇప్పుడు నిన్న మొన్న ఓ సెక్షన్ ఆఫ్ మీడియాలో వస్తున్న వార్తలు భారతీయ జనతా పార్టీ సింగిల్గానే వెళ్తోంది, తెలుగుదేశం పార్టీతో పొత్తు లేదు, పొత్తు పెట్టుకునే ఆలోచన పార్టీకి లేదు అంటూ చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈవెన్ Janasena ను కూడా వదిలేయబోతోంది భారతీయ జనతా పార్టీ అంటూ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఇక్కడ అభ్యర్థుల పేర్లు లేకపోవడాన్ని బట్టి చూస్తే పొత్తులకు సంబంధించిన అంశం పైన భారతీయ జనతా పార్టీ ఇంకా డోర్స్ క్లోజ్ చేయలేదు, పొత్తులకు సంబంధించిన అంశం ముగిసిన అధ్యాయం కాదు, పొత్తులకు సంబంధించిన అంశంలో ఇంకా నెగోషియేషన్స్ జరుగుతూ ఉన్నాయి. పొత్తులకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీతో వెళ్ళాలని, ఏ పార్టీతో వెళ్లకుండా సింగిల్గా వెళ్ళాలా అనే దానిపైన ఇంకా భారతీయ జనతా పార్టీ ఫోకస్ పెట్టలేదు అనేది ఈరోజు లిస్టును బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఎవరితో వెళ్ళాలి లేదా సింగిల్గా వెళ్ళాలి అనే డెసిషన్ వచ్చిన తర్వాత మాత్రమే భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల జాబితా రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో భారతీయ జనతా పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకున్నా కొన్ని స్థానాలు కనీసం ఐదు నుంచి ఆరు స్థానాలు మినిమం పోటీ చేయాలనుకుంటోంది. పది నుంచి పన్నెండు స్థానాలు తెలుగుదేశం పార్టీని అడుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో ఆ స్థానాలు ఏవి అనేది క్లారిటీ ఇప్పటికీ అటు భారతీయ జనతా పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ లేదు. సో ఆ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటిస్తారా అని ఆసక్తి ఉన్నప్పటికీ సో తెలుగుదేశంతోటో Janasena తోటో సంప్రదింపుల తర్వాతనే వాటిని ప్రకటించవచ్చు లాంటి వార్తలు వస్తున్నాయి. సో ఈరోజు ప్రకటించిన జాబితాలో ఏపీకి సంబంధించిన అభ్యర్థులు పేర్లు లేకపోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించి ఇంకా అవకాశాలు ఉన్నాయి అనే ఒక చర్చకు అటువంటి అవకాశాన్ని భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇచ్చినట్లయింది. సో దీన్ని బట్టి చూస్తే మరొక లిస్టు వచ్చే లోపు బహుశా భారతీయ జనతా పార్టీ సెకండ్ లిస్టులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పేర్లు కూడా ఉండే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ సెకండ్ లిస్ట్ వచ్చే లోపే ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించిన అంశంపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే భారతీయ జనతా పార్టీ సెకండ్ లిస్ట్ కూడా అతి త్వరలోనే, వీలుంటే ఈ వారంలోనే ఇస్తారు అనే సమాచారం కూడా వస్తున్న నేపథ్యంలో ఈ వారంలోనే ఆంధ్రప్రదేశ్ పొత్తులపైన కూడా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.